హలో ఎవ్రీవన్, ఈ ఫ్రాక్ మీద కనిపిస్తున్న బటర్ఫ్లై డిజైన్ని నార్మల్ నీడిల్తో ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. దానికోసం షుగర్ బీడ్స్ కావాలండి మనకి. ఈ షుగర్ బీడ్స్ని నేను ఆన్లైన్లో మీషో నుండి తీసుకున్నానండి. ఎవరికైనా లింక్ కావాలంటే కమెంట్ చేయండి, కమెంట్ సెక్షన్లో కోడ్ ఇస్తాను. ఈ షుగర్ బీడ్స్తో పాటు మనకి నీడిల్ కూడా కావాల్సి ఉంటుందండి. ఈ నీడిల్ అయితే మనం డైలీ వాడుకునే హెమ్మింగ్ చేసే నీడిల్ అండి. ఈ నీడిల్లోకి చూసారా, షుగర్ బీడ్స్ని ఎక్కిస్తుంటే హోల్ పెద్దగా ఉండటం వలన మనకి నీడిల్లోకి చూసారా, షుగర్ బీడ్స్ని ఎక్కిస్తుంటే హోల్ పెద్దగా ఉండటం వలన మనకి సో ఈ నీడిల్ మనకి ఉపయోగపడదు. ఇలాంటి నీడిల్ బాక్సెస్ అందరి దగ్గర ఉంటాయి కదండి, టైలర్స్ అందరి దగ్గర. అయితే ఇందులో హోల్ చిన్నగా ఉన్న నీడిల్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో బీడ్స్ ఎక్కించి చూద్దామండి. చూసారా, కింద నుండి బీడ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా 4-5 బీడ్స్ వేసినా కూడా కింద నుండి ఈజీగా వచ్చేస్తాయి. ఇలాంటి నీడిల్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నీడిల్లోకి మనం థ్రెడ్ ఎక్కించుకొని ఈ షుగర్ బీడ్స్ని పక్కన పెట్టుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీడిల్లోకి 4 or 5 బీడ్స్ని ఎక్కించుకొని మన రిక్వైర్మెంట్ని బట్టండి, ఆ డిజైన్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇలా ఎక్కించుకొని ఒకేసారి ఆ నీడిల్ని కిందకి దింపి కింద నుండి ఆ థ్రెడ్ని తీసుకోవాలండి. మళ్ళీ మనకున్న గ్యాప్ బట్టి ఇంకొక బీడ్ పడుతుందండి ఇక్కడ. సో ఇంకొక బీడ్ని కూడా నీడిల్ని పైకి తీసుకొని అందులోకి ఇంకో బీడ్ని అయితే ఎక్కించాను. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఇందాక చూపించినట్టు నీడిల్ని కిందకి దింపి తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఏదైతే మనం ఇప్పుడు కుట్టామో అది చూసారా, ఫ్లెక్సిబుల్గా మూవ్ అయిపోతుంది. క్లాత్ని అంటిపెట్టుకుని లేదు కదండి, ఎందుకంటే మనం డైరెక్ట్గా బీడ్స్ ఎక్కిచ్చేసాం కదా. ఇప్పుడు అవి కదలకుండా ఇలా పైనుండి ఎవ్రీ బీడ్కి మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి, బీడ్స్ మూవ్ అవ్వకుండా. బీడ్కి బీడ్కి మధ్యలో ఇలా ఒక లాక్ని అయితే వేసుకోవాలి మనం, అప్పుడు బీడ్స్ మూవ్ అవ్వకుండా ఉంటాయి.
చూసారు కదా, ఆ వాటికైతే నేను బీడ్కి బీడ్కి మధ్యన లాక్ వేసేసాను. ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఇప్పుడు మనం స్టిచ్ చేయాల్సి ఉంది కదండి, దానికి సరిపడా ఒక 4 బీడ్స్ని అయితే నీడిల్లో ఎక్కించుకున్నాను.
కొంచెం వెనక్కి పెట్టు. దిగట్లేదు అది.
ఇంత సన్న నీడిల్ తీసుకున్నా చూసారా, ఒక్కొక్క బీడ్ అయితే దిగదండి, కిందకి రాదు.
వద్దు, దూరంగా
అలాంటి బీడ్ అయితే పగిలిపోయినా పర్లేదు, గట్టిగా లాగేస్తే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా, 4 బీడ్స్ వేసేటప్పటికి కరెక్ట్గా సెట్ అయిపోయింది. సేమ్ దీని ప్రాసెస్ కూడా అంతేనండి. కిందకి దించుకున్న తర్వాత ఇది మూవ్ అవుతుంది చూసారా, చూపిస్తున్నాను. అలా మూవ్ అవ్వకుండా దాన్ని మళ్ళీ బీడ్కి బీడ్కి మధ్యలో ఇలా కదలకుండా స్టిచ్ని అయితే వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇక్కడ బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయింది కదండి.
ఆపే మళ్ళీ.
ఇలా మనం ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం లాస్ట్గా పైన ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనకి బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఇలా మీకు ఏ డిజైన్ కావాలన్నా డిజైన్ చేసుకోవచ్చండి. వేలకు వేలు పెట్టి బయట మగ్గం వర్క్లే చేయించుకోనక్కర్లేదు. ఇలా మన చిన్న ఎఫర్ట్ పెడితే మంచి డ్రెస్సులు అయితే మనం రెడీ చేసుకోవచ్చు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.